హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా పొద్దుట లెగవగానే మొక్కలకి వాటర్ వేసేసి బట్టలు ఉతికేసి ఈ బండ్లన్నీ శుభ్రంగా కడిగేశానండి. ఇది నా పని. రమ్య అయితే బయట ఊడ్చి ముగ్గు అయితే వేసుకుంటుంది. నేను వెనక పని చేసుకుంటా వెనక వీడియో తీసుకుంటూ ఉండిపోయానండి. ఇంకా రమ్య ముగ్గేసింది అయితే వీడియో తీయలేదు. వీడియోస్ అయితే నీట్గా ఏమీ తీయట్లేదండి. ఇంట్లో పని ఎక్కువ అవ్వడం వలన వీడియోస్ మీద ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నాను. రేపటి నుంచి పొద్దుటే ముగ్గు వేసిన వీడియో కార్డు నుంచి నీట్గా తీసి అయితే పెడతాను. ఎండలేదని బట్టలు కిందే ఆరేసానండి. రమ్యని పక్క వేసి బట్టలు మడతేయమంటే బట్టలన్నీ మంచం కిందకి తోసేసి పక్క వేసి వెళ్ళిపోయిందండి. అసలు ఏం చెయ్యాలి రమ్యని? మళ్ళీ నేను బట్టలు మడతేస్తుంటే వచ్చి వీడియో అయితే తీస్తుంది. ఇంకా ఈరోజు వంట అయితే ఎర్ర కందిపప్పు ఉంటుంది కదండి, ఆ పప్పు అయితే వండుతున్నాను. కూరగాయలు తీసుకురమ్మంటే కూరగాయలు తీసుకురావట్లేదండి. నేనేం చేశాను, ఇంకా పప్పు ఉంది, నిన్న వంట చేశాను. వంట చేస్తే నిన్న ఎవరూ తినలేదండి, పొద్దుటే పాడేశాను. అందుకే కొంచెం పప్పు వేసి కొద్దిగానే పప్పు చారు అయితే పెడుతున్నాను. మా పప్పు చారుని చూసి ఎవ్వరూ నవ్వొద్దండి, ఎందుకంటే నిన్న వండి ఇవాళ పారబోసాను. అలా ఈరోజు అవ్వకూడదని చెప్పి కొంచెం వంట అయితేనే చేస్తున్నాను. తిననప్పుడు వండి పారేయడం అవసరమా? అందుకేనండి ఒకరోజు వండకుండా ఉంటే రెండో రోజు ఆ పని అయితే చెయ్యరు వీళ్ళు. అందుకే ఇలా చేస్తున్నాను. నా వంట పని అయితే అయిపోయింది. ఇంకా నా మిషన్ పని అండి. ఇంకా బ్లౌజ్ అయితే కుడుతున్నాను. ఇంట్లో నేను వంట చేసినా చేయకపోయినా ఈ మిషన్ పని మాత్రం డైలీ చేయాలండి. ఈ వీడియో ఎందుకు ఇంత హడావుడి హడావుడిగా మాట్లాడి పెట్టేస్తున్నానంటే ఇప్పటికిప్పుడే ఎడిటింగ్ చేస్తున్నానండి, టైం లేదని ఇంత కంగారు.